రెడీ మేడం, ఇది చూడండి మేడం. చూసుకున్నట్లయితే ఏపీ వ్యాప్తంగా వచ్చే నెల పదమూడో తారీఖు ఎలక్షన్స్ జరగబోతున్నాయి, సార్వత్రిక ఎన్నికలు. ఈ ప్రభుత్వంలో మీకు అందిన సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయి? అంటే విద్యా దీవెన అని కానివ్వండి, అమ్మఒడి అని కానివ్వండి, స్కూల్ సెక్షన్ కానివ్వండి, డిజిటల్ లెర్నింగ్ అని, ట్యాబ్స్ అని కొత్తగా మారిపోయాయి. ఎలా ఉంది మేడం? ఎలా ఎలా ఉంది ఇంట్లో పిల్లలు కానీ ఈ లెర్నింగ్ పద్ధతి ఎలా ఉంది?
మా పాప కాలేజీ చదువుతుందండి. విద్యా దీవెన ఒకటే అందింది మాకు.
ఓకే
ఇంకా అమ్మఒడి అవేం రాలేదు.
ఓకే మేడం, చెప్పండి.
కానీ ఈ పథకాలు పథకాలిచ్చి అన్ని రేట్లు పెంచారు గదా! మరి అది ఇది ఒకటే గదండీ!
ఓకే మేడం, మరి చూసుకున్నట్లయితే కరెంటు బిల్లులు కానివ్వండి, ఆర్టీసీ ఛార్జీలు కానివ్వండి, ఇవన్నీ ఒక పరంగా పెరిగినాయి. సో ఎలా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు? తగ్గించేదైనా ఉపశమనం ఇస్తారా? ఒక పక్క వేరే మేనిఫెస్టోలో గెలిస్తే కనుక ఫ్రీ ఉచిత బస్సు ప్రయాణం అంటున్నారు హైదరాబాద్లో, తెలంగాణలో లాగా. సో ఎలా ఉండబోతుంది, ఎలా ఉంటారు?
ఉచిత బస్సంటే అది వేస్టే సార్.
ఓకే
ఉచిత బస్సు వేస్ట్ అది. కానీ ఏంటంటే ఇప్పుడు పథకాలు ఏమి లేకుండా మనకింట్లో అవసరమైన వస్తువులు తగ్గించి ఇస్తే చాలు సార్. పేదోళ్ళు కూడా తింటారు.
ఓకే
ఉన్నవాళ్ళు తింటారు, పేదోళ్ళు తింటారు.
మేడం, మీకు ఈ పథకాల్లో అభివృద్ధి ఇంట్లో పెన్షన్ కానివ్వండి, ఏమేమి అందినాయి పెద్దవాళ్ళకి కానివ్వండి, మిగతా వాళ్ళకి కానివ్వండి? అంటే నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు పద్దెనిమిది వేలు అన్నారు, వచ్చినాయా రాలేదు?
మా ఇంట్లో ఎవరు లేరు సార్ నాకు.
ఓకే మేడం, మరి చూడబోతే ఎలక్షన్స్ అత్యంత సమీపంలో ఉన్నాయి. సో ఈసారి ఎలా ఉంటే బాగుంటుంది అంటారు? వచ్చే పార్టీ ఏమేమి గృహ గృహోపకరణాలు కల్పిస్తే బాగుంటుంది, ఏ రేట్లు తగ్గిస్తే బాగుంటుంది మేడం?
అంటే ఇంట్లో వసతులు ఉంటాయి కదండీ సరుకులు అవి. అంటే లేడీస్‌కి ముఖ్యంగా అవే కదా! అయి ఆ సరుకులు అవి రేట్లు తగ్గిస్తే చాలండి.
సో ఒక పక్క చూసుకుంటే వైసీపీ, ఒక పక్క చూసుకుంటే టీడీపీ, ఈసారి ఎవరు వస్తే బాగుంటుంది?
టీడీపీయే రావాలని కోరుకుంటున్నాం.
ఓకే, ఈయన నూట డెబ్బై స్థానాలు నాయే అంటున్నారు, సుమారు ఎన్ని రావచ్చని మీ అవగాహన?
నూట డెబ్బై అంటే నూట యాభై వస్తాయి అనుకుంటున్నాను.
ఓకే, సో ఫైనల్గా ఫ్యాను సైకిలు దేనికి బేరీగా చూసుకుంటే ఏది హవా చాటిద్ది అంటారు ఏపీలో?
టీడీపీ అనే.
Okay, right right
NTR వస్తే గనక ఇంకా బావుంటదండి.
okay
హ్మ్.
okay
NTR వచ్చి ఎవరికి ఓటేయమన్నా అటేయమన్నా ఏస్తాం, ఇటేయమన్నా ఏస్తాం. NTR వస్తేనే బావుంటదనుకుంటున్నాం. మేము కోరుకుంటున్నాం. కానీ ఈసారి వస్తాడనుకున్నాం కానీ రాలేదండి.
okay.